Seenanna famous.
మా బాడికవు ఒక్క రీల్ తీయమంటే సుక్కలు చూపిస్తుండు. ఛీ, దీంతో అసలు కాదు, రీల్ తీయడు పాస్ తీయడు. ప. నేను ఒక్కదాన్నే చేసుకుంటా, నేను ఒక్కదాన్నే ఫేమస్ అవుతా. ఈడు తీయను నన్ను పెద్ద రూల్ ఏం లేదు. అబ్బా కాలుకి మస్తు దెబ్బ తాకింది.
ఏందో ఏమో గులుగుతున్నావు?
live పెట్టుకుంటా నేను.
ఏమో గులుగుతున్నావు?
ఏ ఏంది
మరి రీల్ తీయాలంటే మరి కన్ను లేపు, కాళ్ళు లేపు, చేయి లేపు.
నీకు తీయడం రాదని చెప్పొచ్చు కదా. live పెట్టుకుంటా నేను.
ఏమో గులుగుతున్నా?
ఏ ఏంది
మరి రీల్ తీయాలంటే మరి కన్ను లేపు, కాళ్ళు లేపు, చేయి లేపు, గన్ని ఉంటాయా?
నీకు తీయడం రాదని చెప్పొచ్చు కదా. మరి కరెక్ట్ చేయాలి రీల్ అంటే, నాటే జోక్ కాదు అది.
ఇట్లా ఇట్లా
రీల్ అంటే కరెక్ట్ చేయాలి. ఆడ నా ఇష్టం వచ్చినాడు.
చెయ్య, నువ్వు చెయ్యి, ఏంటవుతారు చెయ్య.
నేనా నేను మస్తు చేస్తా.
చెయ్యి.
ఎంబెట్టుకుంటవే సంతూరు సబ్బా నాకు మస్తు.
లేదు మైసూర్ శాండల్ చెయ్యి.
ఎంబెట్టుకుంటవే సంతూరు సబ్బా నాకు మస్తు.
లేదు మైసూర్ శాండల్.
live పెడతా ఇప్పుడు. నువ్వేంది పెద్ద నకరాలు చేస్తావు?
ఏమైనా పెట్టుకోపా.
live పెట్టి నేను ఫేమస్ అవుతా. హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎట్లున్నారు? బాగున్నారా? సో నేనైతే మస్తున్నా. ఇగో ఇదైతే మా బెడ్రూము, ఇది మా బెడ్రూము.
ఏ గిల్లెక్కడికి వచ్చినావు? నేను పాయింట్ వేసుకుంటున్నా.
అయ్యో ఫ్రెండ్స్, మా బెడ్రూమ్లో మా బావ అయితే పాయింట్ వేసుకుంటుండట. ఇది మా బెడ్రూము.
ఏ గిల్లెక్కడికి వచ్చినావు? నేను పాయింట్ వేసుకుంటున్నా.
అయ్యో ఫ్రెండ్స్, మా బెడ్రూమ్లో మా బావ అయితే పాయింట్ వేసుకుంటుండట. సో ఇప్పుడు బెడ్రూమ్లోకి అయితే పోనీకి కుదరదు. ఇదైతే మా కిచెను. హాయ్ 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 అండి, బాగున్నారా? నేను మస్తున్నా. నేను ముస్కు రజిత, నన్ను గుర్తుపట్టిర్రా? హాయ్ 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 అండి, బాగున్నారా? నేను మస్తున్నా. నేను ముస్కు రజిత, నన్ను గుర్తుపట్టిర్రా? అమ్మో మస్తు సంతోషం అనిపిస్తుంది అందరు గుర్తుపడితే. ఇది మా కిచెను. ఇగో ఇందాకనే మా బావ ఆమ్లెట్ వేసిండు, కానీ పెంకగా దోమనే దోమలే అట్నే పెట్టిండు. రోజు మా ఇంట్లో మా ఆయన్నే గిన్నెలు తోముతాడు, వంట మా ఆయన్నే ఎత్తాడు, అందుకే కిచెన్ ఇట్లున్నది. రోజు మా ఇంట్లో మా ఆయన్నే గిన్నెలు తోముతాడు, వంట మా ఆయన్నే ఎత్తాడు, అందుకే కిచెన్ ఇట్లున్నది. సో ఏమనుకోకుర్రి, నాకైతే రీల్స్ పిచ్చే, నేను రీల్స్ చేస్తా. హాయ్ హాయ్, బాగున్నావా? మస్తున్నావా? ఓకే ఓకే, అయిపోయిందా పాయింట్ వేసుకున్నాడు? సో ఫ్రెండ్స్ చూసిరు కదా మా బెడ్రూమ్, మా బాబు పాయింట్ వేసుకున్నాడు, అయిపోయిందో లేదో చూస్తా. అయిపోయిందా?
ఏ పాయింట్ వేసుకున్నావు సరికి ఎరుగొస్తుంది.
హాయ్ ఫ్రెండ్స్, ఇక ఇదైతే మా బాత్రూము. మా బావ మా బావ అయితే బాత్రూమ్ లో పోతుండట.
బాత్రూమ్ పోతున్నా నేను. దా ఇలా కూర్చున్నా కూడా చూపెట్టు.
హాయ్ ఫ్రెండ్స్, ఇక ఇదైతే మా బాత్రూము. మా బావ మా బావ అయితే బాత్రూమ్ లో పోతుండట.
బాత్రూమ్ పోతున్నా నేను. దా ఇలా కూర్చున్నా కూడా చూపెట్టు.
నా ఇజ్జత్ తీస్తున్నావు కదా నువ్వు. నాకు ద- నా ఫాలోవర్స్ ఏమనుకుంటారు, రజితోళ్ళు ఆయన గిసొంటోడా అనుకుంటారు.
లైట్.
సో ఫ్రెండ్స్, మా ఆయన బాత్రూమ్ లో పోతుంటే లైట్ వేసుకొని కూడా శాతం అయితలేదు ఆయనకు. సో అట్లుంటది ఆయనతోటి. సో ఇక ఏంటి ముచ్చట్లు, మస్తు ఉన్నారు కదా మీరైతే, నేనైతే మస్తున్నా. అందరికి ఈ రోజు అయితే సండే స్పెషల్ అన్నమాట. ఏం తేలే మా బావ, చికెన్ తేలే, ఏం తేలే. అప్పుడే అయిపోయిందా? ఏ పోయినా వచ్చినావా?
టాయిలెట్కే పోయింది.
ఆ, మా ఆయన టాయిలెట్కి పోయిండంట. ఇక మా ఆయన హాయ్ చెప్తాడట. హాయ్ చెప్పు.
హాయ్.
ఇక ఆయన మా ఆయన రీల్ చేద్దాం అనుకున్నారు గా- అనుకున్నా. మీరు అడిగిరు కదా బావతోటి చేపి రీలు అంటే, చేద్దామంటే చేయలేదు, చక్కగా చేయనీకి వస్తలేదు.
నీకయ్యా నీకు కొత్తలేదు.
నేను మస్తు చేస్తాను, నాకు అందుకే అంతమంది ఫాలోవర్స్ వచ్చిర్రు.
మస్తు చేస్తావు. ఉన్నారు ఉన్నారు, నాకు కూడా ఉన్నారు బొచ్చడి మంది.
నీకేమొస్తారు? చూసిరుగా ఫ్రెండ్స్, మా బావ అంతా కామెడీ చేస్తాడు. సో మస్తు మంచోడు, కాకపోతే ఇంటి పక్క వాళ్ళ గురించి ఎక్కువ మాట్లాడు.
చాయనా పెట్టిపోయే.
నేను లైవ్ అయిపోయినాక చాయ్ పెడతా, లైవ్ డిస్టర్బ్ చెయ్యకు. అగో హాయ్ తమ్ముడు, బాగున్నావా? ఆ, మస్తున్నా మస్తున్నా. చూసినావా నా గురించి ఫాలోవర్స్ ఎట్లా?
ఆడ చూడ, బావని మంచిగా చూసుకో అక్క అని పెట్టినావు.
నేను లైవ్ అయిపోయినాక చాయ్ పెడతా, లైవ్ డిస్టర్బ్ చెయ్యకు. అగో హాయ్ తమ్ముడు, బాగున్నావా? ఆ, మస్తున్నా మస్తున్నా. చూసినావా నా గురించి ఫాలోవర్స్ ఎట్లా?
ఆడ చూడ, బావని మంచిగా చూసుకో అక్క అని పెట్టినావు మెసేజ్.
బావని మంచిగా చూసుకోకపోతే గంత పొట్ట ఎందుకు వస్తా తమ్ముడు?
మంచిగా చూసుకోలే కాబట్టి ఇదంత వచ్చింది
ఆ బావని మంచిగా చూసుకోకపోతే గంత పొట్ట ఎందుకు వస్తా తమ్ముడు?
మెసేజ్. మంచిగా చూసుకోలే కాబట్టి ఇదంత వచ్చింది.
మా ఫ్రెండ్ ఇక మా ఆయననే.
అలా ముందుగా చాయ్ పెట్టిపోయే.
ఆగు, లైవ్ అయిపోని.
ఏ తర్వాత లైవ్ చాయ్ పెట్టుకో.
అయ్యో మా ఫ్రెండ్స్ ఏమనుకుంటారే, నువ్వు మంచోడు కాదనుకుంటున్నారు.
Hi bye, how are you, fine, అంత మంచిదే.
పోనీ.
ఏ తర్వాత లైవ్ చాయ్ పెట్టుకో.
అయ్యో మా ఫ్రెండ్స్ ఏమనుకుంటారే, నువ్వు మంచోడు కాదనుకుంటున్నారు.
Hi bye, how are you, fine, అంత మంచిదే. చాయ్ పెట్టుకురా.
ఫేమస్ అయిదాం అనుకుంటా, ఏదో సాధిద్దాం అనుకుంటా నేను, కానీ ఏది సక్సెస్ కానియాడు. ఇసొంటోళ్ళు ఉంటే ఇక కొంతమంది ఎట్లా చేస్తుర్రు రీల్స్
చాయ్ పెడతా.
కాదే, కొంతమంది ఎట్లా ఫేమస్ అవుతుర్రు చేసి, కొంతమంది ఎట్లా అబ్బా బావా నన్ను ఫేమస్ కానియా వాయే.
చాయ్ ఫేమస్ మా చేస్తారు కానీ నడువే ఉస్కురా అయితే ఫేమస్ అని రేపు కట్అవుట్ పెడతా ఇక్కడ.
అప్పుడు షాయి తిండి ఇదే పిచ్చి. ఛీ.
మరి పొట్ట ఎట్లా తగ్గుతుంది?